Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక BT road bit తీసుకొచ్చాము, రెడ్ సాయిల్. ఈ అగ్రికల్చర్ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే మీరు కాంటాక్ట్ చేయండి. సగం సగం చూసి కాంటాక్ట్ చేయొద్దు friends. Only site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్టు, ఎర్రపొలం, రెడ్ సాయిలు, 2 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. లొకేషన్ చూసుకుంటే Yerraram Village, Dindi Mandal, Nalgonda District వస్తుంది, Telangana State. న్యూ పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandh వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది. Crystal clear title and crystal clear property ఇది. మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. మాల్ నుంచి 60 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. చింతపల్లి నుంచి 40 కిలోమీటర్ల డిస్టెన్సు, అలాగే దేవరకొండ నుంచి 17 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. టోటల్గా బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ ఇది. దీంట్లో మనకు ఈత చెట్టు కనిపిస్తుంది కదా, ఈ ఈత చెట్టు పక్కల ఒక బోర్ ఉంది. దీంట్లో ఈ 2 ఎకరాలలో కలుపుకొని ఒక బోర్ ఉంది. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్టు, ఓకేనా? దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 31 లక్ష చెప్తున్నారు, 31 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, వర్చిన పక్కన ఈత చెట్టు పక్క నుంచి బోరు కూడా ఉంది ఒకటి. ఇది చుట్టూ కడీలు ఉన్నాయి. ఈ 2 ఎకరాలకు మొత్తానికి ఒక ఎకరానికి 31 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇంట్రెస్టెడ్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. ప్రైస్ వచ్చేసి 31 లక్ష. బీటీ రోడ్కి ఫస్ట్ బిట్టు, రెడ్ సాయిలు, 2 ఎకరాలు, Yerraram Village, Dindi Mandal, Nalgonda District. Hyderabad నుంచి అయితే 120 కిలోమీటర్లు, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలు కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ, రిలేటివ్స్లో కానీ, మీ కొలీగ్స్లో కానీ ఎవరైనా ల్యాండ్స్ ప్లాట్స్ కావచ్చు, అగ్రికల్చర్ ల్యాండ్ కావచ్చు, ఓపెన్ ల్యాండ్స్ కావచ్చు, ఓపెన్ ప్లాట్స్ కావచ్చు, ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ కావచ్చు, డిటిసిపి ప్లాట్స్ కావచ్చు, హెచ్ఎండిఏ ప్లాట్లు కావాలనుకునే వాళ్ళకు సెర్చ్ చేసే వాళ్ళకు మనది ఛానల్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.